లాజిస్టిక్ రంగంలో కూడా ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్ళబోతోంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో ప్రతి యాభై కిలోమీటర్లకి ఒక ఓడరేవు ఉండాలి అనేది Chandrababu నాయుడు గారి ఆలోచనగా కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. తెలంగాణ డ్రైపోర్ట్ను ఏర్పాటు చేసి మచిలీపట్నం ద్వారా కార్గో రవాణా చేయాలి అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తోందట. గోదావరి, కృష్ణా నదుల ప్రవాహ మార్గాల్లో దాదాపు పదిహేను వందల కిలోమీటర్ల మేర జల రవాణా మార్గాలను కూడా వినియోగించుకునే అవకాశం ఉందట. ఈ నేపథ్యంలోనే అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన లాజిస్టిక్ హబ్ను ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేందుకు కార్యాచరణ చేపడుతున్నామంటూ తాజాగా Chandrababu నాయుడు గారు ప్రకటించారు. ఇందులో ప్రధానంగా రాష్ట్రాలతో పాటు పొరుగునున్న తెలంగాణ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, కర్ణాటక కార్గోను కూడా ఏపీ పోర్టుల ద్వారా పంపేలాగా కార్యాచరణ పెడుతున్నారట, రూపొందిస్తున్నారట. విశాఖ నోవాటెల్ హోటల్లో మారిటైమ్ బోర్డు అలాగే జిఎఫ్ఎస్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈస్ట్ కోస్ట్ మారిటైమ్ లాజిస్టిక్ సమ్మిట్లో ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఈ కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. అంటే ఒకటి, పరిశ్రమలు రావాలి అంటే ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ శాతం ఈ పోర్టులు లేదంటే ఈ రవాణా సదుపాయాలు ఉన్నాయి అనేది చూపించాలి. దాంతో ఎక్కువ పరిశ్రమలు ఇతర రాష్ట్రాల కంటే ఆంధ్రప్రదేశ్ వైపు మొగ్గు చూపే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఆ నిర్ణయం తీసుకుంటున్నారు. ఆ దిశగా కీలక అడుగులు పడుతున్నాయి. ఒక రకంగా మంచిదే. ఇందులో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేసే విషయంలో ఇది చాలా కీలకమైన అంశం. లాజిస్టిక్ హబ్గా, లాజిస్టిక్ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ను మార్చాలి అనే ఆలోచన చేయడం, తద్వారా పెద్ద పెద్ద పరిశ్రమలు రావడానికి చాలా సులభం అవుతుంది. వాళ్ళకు కూడా ఇక్కడ అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పించడం అంటే అందులో ఇది ఒకటి, పోర్ట్లు ఎక్కువగా ఉండడం, ఆ పోర్టుల ద్వారా రవాణా సౌకర్యాలు, ఇలాగ కార్గో సౌకర్యం తీసుకురావడం అనేది ఏది ఏమైనా అభివృద్ధి దిశగా అడుగులు అయితే పడుతున్నాయి చాలా వేగంగా. కాకపోతే ఇవి ఎంత త్వరగా పూర్తవుతాయి అనేది కీలకమైన అంశం.